Audio Jungle.
నమస్తే, నేను vishnu nagireddy. అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి janasena party symbol వచ్చేసింది. గాజు గ్లాస్గా దాన్ని డిక్లేర్ చేశారు. పాపం తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైసీపీ పార్టీ వాళ్ళు కూడా మనకంటే ఎక్కువ ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే janasena కి కామన్ సింబల్ వస్తుందా రాదా, లేకపోతే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క సింబల్ ఇచ్చి ఇంతకుముందులాగా కొన్ని పార్టీలను పంపించినట్టు పంపిస్తారని పాపం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే janasena party కార్యకర్తలు కూడా ఎప్పుడెప్పుడు కొత్త సింబల్ వస్తుందా, కొత్తది అంటే మనకి కామన్ సింబల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళు కూడా. సో ఆ రోజు వచ్చేసింది. సో మనందరూ కూడా గాజు గ్లాస్ డిక్లేర్ చేయడం జరిగింది. నిజంగా ఒక మాట అయితే చెప్పుకోవాలండి, మీరు చూడండి, సామాన్యుడి దగ్గర నుంచి రిచ్ పీపుల్ కూడా గాజు గ్లాసునే ఇష్టపడతారు. అతి సామాన్యుడి దగ్గర నుంచి అమెరికాలో బిగ్ షాట్స్ కూడా గాజు గ్లాస్ లేకుండా రోజు గడవదండి. మనకి ఎక్కడికి పోయినా గాజు గ్లాస్ కావాల్సిందే. సో అలాంటి ఒక మంచి ఈజీ, ప్రతి మనిషిలోనూ అంటే ప్రతి మనిషి కూడా ఇష్టపడేటువంటి చాలా చిన్న పాటి ఖర్చుతో కూడినటువంటి గాజు గ్లాసుని మనకి ఇవ్వటం జరిగింది. అది నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి. చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తే ట్రోల్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు. వాళ్ళకు ఒక మాట చెప్తా ఉన్నా, పాపం సైకిల్ అంటున్నారు. నిజంగా సైకిల్ అందరూ వాడతారా అండి? డబ్బున్న వాళ్ళు కార్లు వాడతారు, లేకపోతే బైకులు వాడతారు, ఆ రేంజ్కి వెళ్తారు. కొందరు ఆటోలోనే వెళ్తారు, కొందరు బస్సుల్లోనే వెళ్తారు, సైకిళ్ళు ఉండవు. లేడీస్ అందరు సైకిల్లో దొక్కుతున్నారా? లేడీస్ అందరికి సైకిళ్ళు ఉండవు కదా. కానీ ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, డబ్బున్నోడు, లేనోడు అందరూ గాజు గ్లాసుని వాడాల్సిందే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ నిద్రపోయేదాకా గాజు గ్లాసు వాడాల్సిందే. సో అది మాత్రం మీరు మర్చిపోవద్దు. సో మీ సైకిల్ సింబల్ కంటే కూడా చాలా అమూల్యమైన సింబల్ అని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే సైకిల్ పంచర్ పడవచ్చు, లేకపోతే అఫ్కోర్స్ మీరు ఇంకోటి చెప్తారు దానికి, అలా అని కాదు. ప్రతి ఒక్కళ్ళు సైకిల్ వాడరండి. లేడీస్ ఎక్కువ వాడరు, ఇళ్ళల్లో పెళ్ళైన వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు ఎవరు కూడా సైకిళ్ళు వాడరు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మీ సైకిల్ ఇక ఎవరు వాడకపోతున్నారు, ఎవరో మీ కొద్దిపాటి కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు మాత్రమే మీ సైకిల్ని ఉపయోగిస్తారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మా గ్లాసుని ప్రతి కార్యకర్తలు అంటే పొలిటికల్ కార్యకర్తలే కాకుండా సామాన్యులు కూడా వాడే బంగారు భవిష్యత్తు లాంటి ఒక మంచి గాజు గ్లాసుని మాకు ఇచ్చారు, సింబల్ ఇవ్వటం జరిగింది. అది మాకు నిజంగా మీకు గుండెపోటు వస్తుంది, ప్రజలకు మాత్రం ఆనందాన్ని ఇస్తుందని చెప్పి మేము అందరం కోరుకుంటా ఉన్నాం. ఇకపోతే మీరు చూడండి, వైసీపీ వాళ్ళు ఫ్యాన్ గుర్తు అంటారు. ఫ్యాన్ ఎంతమంది వాడతారండి ఫ్యాన్లు? మీరు చూడండి, ఫ్యాన్లు అందరూ వాడతారు. ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉంటుందా? పూరిళ్ళలో ఫ్యాన్లు ఉంటాయి, అన్ని ఇళ్లలో ఉండవు ఫ్యాన్లు. సో పాపం వాళ్ళ ఫ్యాన్లు కూడా కాస్ట్లీతో కూడుకున్నది. అతి సామాన్యులు, అతి పేదవాళ్ళు, నిరుద్యోగులు, అంటే చాలామంది ఫ్యాన్లు ఉండవు. మరి డబ్బున్న వాళ్ళు ఏసీలు ఉంటాయి, చాలామందికి ఏసీలు ఉంటాయి. ఫ్యాన్లు ఉన్న తుప్పు పట్టి మూలపడేస్తూ ఉంటారు. డబ్బున్న వాళ్ళకి ఏసీలు ఉంటాయి. సో ఫ్యాన్ కూడా కాస్ట్లీ. ఇప్పుడు మనం ప్రచారానికి వెళ్ళాలన్నా ఫ్యాన్ పట్టుకొని ఫ్యాన్ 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 కొట్టేయండి, ఫ్యాన్ కొట్టేయండి, ఇంత పెద్ద ఫ్యాన్ని పట్టుకొని రోడ్ల మీద ఆడ తిరుగుతాం మేము అనుకోండి. గాజు గ్లాస్ పట్టుకొని ఎక్కడ కావాలంటే అక్కడ చేత్తో పట్టుకొని టీ తాగుతానే మేము, లేదా వాటర్ తాగుతానే. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళు కూడా మంచినీళ్ళు గ్లాస్తోనే ఇస్తారు. సో అది ఆ విషయాన్ని పాపం వైసీపీ వాళ్ళు మర్చిపోతున్నారు. ఇకపోతే వైసీపీ వాళ్ళు మీ ఫ్యాన్ని మీరు పట్టుకొని ఎక్కడికి వెళ్ళలేరండి, మోయలేక ముందు మీరే ఇబ్బంది పడతారు. సో ఆ విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. మా వాళ్ళు టీ తాగొచ్చు, మంచినీళ్ళు తాగొచ్చు, ఇంకేదైనా తాగొచ్చు, కానీ ఆ గాజు గ్లాస్తోనే పాసిబుల్ అవుతుంది అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీరు సైకిళ్ళు, ఫ్యాన్లు ఇక పక్కన పెట్టాలి. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా పాపం అలా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మంచిదేనండి, కాదని అన్నగాని హస్తం గుర్తు పాతదైపోయింది, ఓల్డ్ అయిపోయింది, ముసలిది అయిపోయింది. ముసలిది అయిపోయినాక వాళ్ళకి ఇంకేముంటుంది? ఒక వయసు వచ్చినాక మనిషి అయినా ఏదైనా సరే పోవాల్సింది. దానికి 130 ఏళ్ళ చరిత్ర ఉందంట. మరి ఇంకా అయిపోయింది దాని పని. ఆంధ్రాలో అయితే భూస్థాపితం అయింది కాబట్టి సో ఇంకా దాని గురించి మనకి సంబంధం లేదు. ఇక చిన్న క్లాస్ నుంచి హై క్లాస్ దాకా ప్రతి ఒక్కళ్ళు వాడే గ్లాసుని మనకి ఇచ్చారు, గాజు గ్లాసుని. సో దీన్ని అందరూ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, కొత్త కొత్త సింబల్స్తో, వెరైటీ సింబల్స్తో, వెరైటీ గాజు గ్లాసులతో మాత్రం ప్రమోట్ చేయకండి. మనకి ఉన్న ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందో అదే సింబల్ని మీరు ప్రమోట్ చేయండి. ఎందుకంటే జనాల్లో మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తుంది. రేపు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇండిపెండెంట్ కార్యకర్తలు నిలబెడతారు. అలాంటి గాజు గ్లాస్ సింబల్స్ ఉన్నటువంటి ఇంకో డూప్లికేట్ గ్లాసులు వచ్చేలాగా వాళ్ళు తయారు చేస్తారు వాటిని. కాబట్టి ఏదైతే సింబల్ ఇచ్చారో అదే సింబల్ని రేపు ఈవీఎం మెషిన్స్లో కూడా ఈసీ అదే పెడుతుంది. కాబట్టి మీరు దాన్ని మాత్రమే ప్రమోట్ చేయాలని చెప్పి అందరికి కూడా ఒక విజ్ఞప్తి. అలాగే గ్రౌండ్ లెవెల్ తిరిగే ప్రతి కార్యకర్తలు కుదిరితే మాత్రం గ్లాస్ పట్టుకొని వెళ్ళండి. ప్రతి ఇంట్లో కూడా చూపిస్తూ గాజు గ్లాస్కే మీ ఓటు అని చెప్పి చిన్నపాటి గ్లాసును మీరు పట్టుకొని వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇకపోతే నన్ను వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. నిన్న మొన్న అంటే ఈరోజు కూడా కొందరు కొద్దిగా మంచి స్థాయి లీడర్లే మాట్లాడుతున్నారు. ఏంది బాసు మీరు కూడా అలాగే కొంచెం సిగ్గుండాలి, మొన్నే కదా ఆత్మాభిమానం అన్నావు, వెళ్ళిపోతున్నాను అన్నావు, మళ్ళీ రావటం ఏంటి అని. ఒకటే చెప్తున్నా, నా ఇంట్లో, ఇది నా ఇల్లు, నా ఇంట్లో చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. ఆవేశంలో కోపంలో ఒకళ్ళు మనల్ని అన్నారు కాబట్టి దాంట్లోంచి బయటికి వెళ్ళాం. కానీ మళ్ళీ మా ఇంటికే వచ్చా. నేనేమి మీ ఇంటికి రాలేదుగా, మీ గుమ్మం ఎక్కలేదుగా సిగ్గుంటానికి నాకు. నేను ఎక్కింది నా ఇల్లు, చిరంజీవి గారి పాట కూడా ఉంది. నా ఇల్లు నా స్థానం అది, నేను ఎక్కడికి వెళ్ళాలా అక్కడే ఉంటాను, అక్కడే జరుగుతుంది నాది. కాబట్టి సిగ్గుండ అవసరం లేదండి. మా పార్టీలో మా ఇంట్లో మేము ఉన్నాం. మా కార్యకర్తలతో చిన్నపాటి గొడవలైనవి కాబట్టి కొంచెం బాధపడిన మాట వాస్తవం, వాళ్ళు బాధ పెట్టే రకంగా అన్నమాట వాస్తవం. కొంచెం ఆ బాధలో, ఎమోషన్లో, ఆవేదనలో అలా బయటికి వెళ్ళి ఇలా వచ్చా, అంతేగాని మీరందరూ చెప్తున్నటువంటి ఈ సిల్లీ సిల్లీ సిల్లీగా అయితే మాత్రం కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీరు అందరూ మాకేం సిగ్గు ఉండ అవసరంలా, రోషాలు ఉండ అవసరంలా, పౌరుషం ఉండ అవసరంలా. నా ఇంట్లోకి వెళ్ళి నేను రావటానికి నా ఇల్లు ఇది. మీరు సిగ్గు అనుకోండి, రోషం మీ ఇంటికి వస్తే మొన్నటిదాకా మిమ్మల్ని తిట్టే కాబట్టి మీ ఇంటికి వస్తే మీరు అనొచ్చారా, నీకు సిగ్గు ఉందా, మా ఇంటికి ఎందుకు వచ్చావు, మొన్నదాకా మమ్మల్ని తిట్టావు కదా అని. నా ఫ్యామిలీలోకి నేను వెళ్ళడానికి నా సిగ్గు ఏంటి? చిన్న చిన్న గొడవలు ఉంటాయి, నాకేం సిగ్గు ఉండదు. అలాగా సిగ్గు దేనికమ్మా? వైసీపీ టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నా, మీకు గాజు గ్లాస్ చాలు, గాజు గ్లాస్తో కొడతాం మిమ్మల్ని. మీ ఫ్యాన్ అయినా, మీ సైకిల్ అయినా, మీ హస్తాన్ని అయినా. ఈ బీజేపీ గురించి అవసరంలా. పువ్వు అది, ఏం పువ్వు అది, కమలం, అది అప్పుడప్పుడే వాడతాం కమలాన్ని. సో ఇంకా దాన్ని వాడే టైం అయితే రాలేదు. యా రవిచంద్ర, సిగ్గుండాలంట రావటానికి. దేనికి ఇష్యూలు అవుతాయి, మాలో మేము రిజాల్వ్ చేసుకుంటాం, వస్తాం. ఇలా అన్నారు అని చెప్పి బయటికి వెళ్ళా, ఎవరైతే అన్నారో వాళ్ళందరూ కాల్ చేశారు, మాట్లాడారు. అలా కాదు ఇది జరిగిందని చెప్పి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్స్ వాళ్ళు ఇచ్చారు. What else? అదే కదా కావాల్సింది మనకి. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు ఇంకేముంది. కాకపోతే అంత దాకా వెళ్లకుండా కొంచెం నేనే పార్టీ పెద్దలతో వాళ్ళతో ముందే మాట్లాడి ఉంటే అక్కడ దాకా వెళ్ళేది కాదు. కొంచెం ఎమోషన్లో మాట్లాడాల్సి వచ్చింది తప్ప అంతకుమించి ఏమి లేదు. ఎవరు కూడా దీన్ని పాపం వైసీపీ. కాకపోతే ఒక్కటే బాధాకరమైన విషయం మళ్ళీ చెప్తా ఉన్నా, మన గ్రూపులు janasena party కి సంబంధించిన ఎన్నో గ్రూపులు పేజీలు నావి, నేను పార్టీలోంచి బయటికి వెళ్తున్నానన్నవి మాత్రం బాగా ప్రొజెక్ట్ చేశారు. పార్టీలోకి వచ్చానన్నది మాత్రం ఎవరు ప్రొజెక్ట్ చేయకపోవటం మాత్రం అది బాధాకరమైనటువంటి సంఘటన విషయం. ఎందుకంటే మీరు స్వార్థంగా ఉండకండి దయచేసి. గ్రూపులు పేజీలకి ఓ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా పచ్చ మీడియా లాగా లేకపోతే వైసీపీ సాక్షి మీడియా లాగా మీరు అలా ఉండకండి. వాళ్ళు ఒక వర్గానికే సపోర్ట్ చేస్తారు, ఒక వర్గాన్నే ఎంకరేజ్ చేస్తారు. మీరు అలా ఉంటే వాళ్ళకి మనకి తేడా ఉండదు కదా. మీరు అర్థం చేసుకోండి. కొన్ని పేజీలు మన వాళ్ళు ఏంటంటే అందరినీ ఒకేలా చూడండి. మీరు నన్ను ఎక్కువగా వాళ్ళని తక్కువగా వద్దు, వాళ్ళని ఎక్కువగా నన్ను తక్కువగా. కళ్యాణ్ దిలీప్ గారి అయితే అసలు ఎవరు కూడా ఏ పేజీలో కూడా నేను కనపడట్లా. సో దయచేసి నాది ఒక రిక్వెస్ట్, ఎవరు అయినా కూడా మన పార్టీలో నిజంగా పనిచేస్తారు వీళ్ళు అనుకున్న వాళ్ళు అందరూ కూడా మీరు ఒకేలాగా చూడండి. వాళ్ళలాగా మిగతా పార్టీలాగా చూశారనుకోండి ఏముంటుంది? ఇప్పుడు మేమేమైనా తెలియాలా, మాకేమన్నా కొత్తగా ప్రమోషన్ మాకు అవసరం లేదు కదా, మాకేం ప్రమోషన్ అవసరం లేదు కొత్తగా. కాకపోతే చెప్పేవి అన్నీ వెళ్ళాలి, రీచ్ ఉండాలి. మనం చెప్పేది ఇప్పుడు పార్టీ సింబల్ని ప్రమోట్ చేస్తున్నాం, వాళ్ళు చేస్తారు మేము చేస్తున్నాం, ఎవరు చేసినా సరే చెప్పేది ఒక రీచ్ ఉండాలి, 10 మందికి వెళ్ళాలన్న దాని మీద కదా మేము మాట్లాడేది. మీరు ఒక వర్గానికి సపోర్ట్ చేస్తే కరెక్ట్ కాదనేది పచ్చ బ్యాచ్, ఎల్లో బ్యాచ్ అను జగన్ గారి బ్యాచ్ లాగా మీరు కూడా తయారైతే మనం ఏం చేయలేం. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి, నాగేశ్వరరావు ఆలోచించాల్సిందిగా పేజీలు ఉన్న ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. అదేనా పెద్ద మాటరా అండి, నేను చేయించుకోలేనా? పేజీలు కావాలంటే డబ్బులు లేవా, లేకపోతే చేయించుకోలేము, అది మ్యాటర్ కాదు. ఎందుకు మీరు అందరూ ఉన్నారు కదా అన్నట్టుగా మేము కూడా ఉన్నాము. కాదు కూడదు, మీరు ఇంకా అలాగే ఉంటారంటే ఉండండి, ఇంక మేమేం చేస్తాం. తప్పకుండా ప్రకాష్ బాబు గారు, pawan kalyan గారు తప్ప ఎవరన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే ఆయన చాలాసార్లు చెప్పారు, నాయకులు వాళ్ళు ఉండొచ్చు, రేపు వెళ్ళిపోవచ్చు, కార్యకర్తలు లైఫ్ లాంగ్ ఉంటారు జనసేన పార్టీలో, నా కార్యకర్తలే బలం అని. సో కార్యకర్తలుగా మనమే ఇబ్బంది అయితే పెట్టకూడదు. అఫ్కోర్స్ నేను నా గురించే చెప్తున్నాను, నేను ఆయన ఇబ్బంది పెట్టకూడదు, అది వేరే విషయం. సో మన గాజు గ్లాసుని వీలైనంత ఎంత ప్రమోట్ చేయాలో అంత ప్రమోట్ చేయండి. మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.